మనం జనరల్గా స్నేక్ ప్లాంట్ని చూస్తూ ఉంటాం. స్నేక్ ప్లాంట్ని ఎలా మొలకెత్తించాలి ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు చూద్దాం. ఇది చూసే ముందు మీరు అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ స్నేక్ ప్లాంట్ మనం వేరే కుండీలో వేసుకోవాలంటే ఏం చేయాలంటే, మనం ఈ స్నేక్ ప్లాంట్ని దీన్ని మనం తీసుకుని దీన్ని మనం కట్ చేయాలి. చూడాలి, చూడండి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలాగా కట్ చేసి మనం దీన్ని మనం నీళ్ళల్లో పెడితే నీటిలో వేసి పెట్టి ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే, మనం ఒక వారం రోజులు లేదా ఒక పది రోజులు ఉంటే దీని ఆ మొదల్లో మనకి ఇలాగా పది రోజుల తర్వాత వేర్లు కనిపిస్తాయి. దాన్ని మనం ఒక పది పదిహేను రోజులు ఉంటే దాని వేళ్ళు చాలా గుబురుగా తయారవుతాయి. ఇప్పుడు మనం దాన్ని తీసి నాటడం వల్ల మొక్క త్వరగా పెరుగుతుంది. గృహానికి చాలా అందంగా, మన హౌస్లో చాలా అందంగా ఉండడానికి ఇది కూడా ఆక్సిజన్ని ఎక్కువగా విడుదల చేసే ప్లాంట్ అని చెప్తారు. ఇంట్లో ఉండడం మంచిదని చెప్తారు. చూడండి, ఈ విధంగా మనకు తయారవుతుంది. దీన్ని మనం ప్లాంటింగ్ చేస్తే ఒక నెల రోజుల్లో ఇలా తయారవుతుంది. ప్లాంటింగ్ చేస్తే చక్కని మొక్క మనకి తయారవుతుంది.